సత్యం కైలాసంల హత్య మరునాడు సాయంత్రం హైదరాబాద్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో అప్పటి హోంమంత్రి జలగం వెంగళరావు నక్సలైట్ల ఉద్యమం ఇంతటితో అంతమైనట్టేనని, ఇరువురు ప్రధాన నాయకులు మరణించడంతో ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ ఉద్యమాన్ని జయప్రదంగా తాము అణచివేసినట్లేనని భావిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో ఇంకా కొద్దిమంది మాత్రమే నక్సలైట్లు ఉన్నారని, బహుశా వీరిని సులభంగా వశపర్చుకోవచ్చునని ఆశిస్తున్నట్లు వెంగళరావు అన్నారని అప్పటి ఆంధ్రప్రభ రాసింది. ఇప్పుడు ఈ ప్రముఖులిద్దరూ కాల్చివేయడంతో అసలే నడుము విరిగినట్లు ఉన్న నక్సలైట్ల ఉద్యమం ఇప్పుడిక పూర్తిగా అంతరించిపోవచ్చునని అభిప్రాయపడుతున్నట్లు అప్పటి పత్రికల్లో రాశారు. కురుపాం కొండల్లో ఒరిగిపోయిన సత్యం దేశమంతా పునర్జీవిస్తూనే ఉన్నాడు. ఈ ఐదు దశాబ్దాల్లో తిరిగి తిరిగి పునర్జీవితం సాధిస్తూనే ఉన్నాడు. సత్యం ఫీనిక్స్ పక్షిలా చితాభస్మంలో నుంచి పదే పదే రెక్కలు విప్పుతూనే ఉంది. యాభై ఏళ్ల కిందటి పాలకులు మాత్రమే కాదు, ఈ యాభై ఏళ్లలో అనేక మంది పోలీసు అధికారులు, మంత్రులు, హోంమంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ప్రచార సాధనాల వ్యాఖ్యాతలు సత్యం మరణించాడని, సత్యం ఇక రాడని మరణ శాసనాలు రాస్తూనే ఉన్నారు. కానీ సత్యం చావలేదు. సత్యానికి చావు లేదు. దోపిడీ పీడనలు ఉన్నంత వరకు ఆ దోపిడీ పీడనల మీద ప్రజా పోరాటం సత్యం నిత్య జీ నిత్యం చిరంజీవి.